విన్న తర్వాత మళ్ళీ అనేక మంది ఎందుకని పాత జీవితంలోకి వెళ్ళిపోయారు అంటే వాళ్ళకి దేవుని మాటల మీద నమ్మకం లేదా అంటే లేదు. చాలామంది వాక్యాన్ని వింటూ ఉన్నారు. ప్రభు ఎడారిలోకి వెళ్ళి, కొండ ప్రాంతాలకు వెళ్ళి, పరిసర ప్రాంతాలకు వెళ్ళి, కొండ మీద కూర్చుని లేకపోతే పడవ మీద నిలబడి బోధించినప్పుడు ఆయన మాట మీద నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా విశ్వసించారు దేవుని. ఈయన నిజంగా దైవ కుమారుడే, ఈయన నిజంగా క్రీస్తే. వినాలమ్మా, దేవుని మాటలు ఉట్టైన మాటలు కదా. ఒకసారి ఒక దైవ సేవకుడు ఎవరో చావు బతుకులో ఉంటే ప్రార్థన చేయమని వాళ్ళు పిలిస్తే అక్కడికి వెళ్ళాడు. ఎవరు? దైవ సేవకుడు. అయ్యా, మరి మా ఇంట్లో పేషెంట్ ఉన్నాడు, చనిపోయే పరిస్థితులు ఉన్నారు, డాక్టర్లు అయితే నమ్మకం చెప్పలేమన్నారు. అంటే డాక్టర్లు నమ్మకం అంటే చనిపోతాడు, ఇంకా మందుల వలన నయం కాదు ఇతనికి, చనిపోయే లాస్ట్ స్టేజ్ అని డాక్టర్లు చెప్పారు. కాబట్టి మేమైతే దేవుని విశ్వసిస్తున్నాం, దేవుడికి తప్పకుండా మా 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 జీవితాల్లో కార్యం చేస్తాడు, లేకపోతే ఇతన్ని స్వస్థపరుస్తాడు, మీరు వచ్చి ప్రార్థన చేస్తాని ఆ దైవ సేవకుని పిలిచినప్పుడు ఆ దైవ సేవకుడు ఆ ఇంటికి వెళ్ళాడు. నేను చెప్పేది ఏంటంటే, మనుషుల మాటలు ఏంటంటే ఈ నమ్మటానికి వీలేదు. ఎవరేం చెప్తారో తెలియదు, ఎవరేం మాట్లాడతారో తెలియదు, అవి నిజమో అబద్ధాలో కూడా తెలియదు, అవి ఎంతవరకు నిజం అనేది తెలియదు. కానీ దేవుని మాటలు అనేవి ఖచ్చితంగా అవి నిజం. దేవుడి మాటలో జీవం ఉంది, దేవుడి మాటలో సత్యం ఉంది. ఆయన మాటను, ఆయన వాక్యాన్ని నమ్మేవారంగా మనం ఉండాలి. Praise the Lord, hallelujah, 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 praise the Lord. మనుషుల మాటలు గాలికి వెళ్ళిపోతాయి, దేవుడి మాటలు అవి ఒకరోజు మన జీవితాల్లో ఫలిస్తాయి. అందుకని దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు వాక్యం ద్వారా అది నమ్మాలి, గట్టిగా నమ్మాలి, విశ్వసించాలి. ఎటు ఎటు కొట్టుకుపోతున్నారో తెలియట్లేదమ్మా జనాలు. కొట్లు కొట్లుగా ప్రార్థనకు వస్తున్నారు, పూజలకు వస్తున్నారు, లేకపోతే కొట్లు కొట్లుగా ఉపవాస ప్రార్థనలో వస్తున్నారు. తర్వాత ఏమైపోతున్నారో తెలియట్లేదు, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారో తెలియట్లేదు, ఏం చేస్తున్నారో తెలియట్లేదు, ఏమైపోతున్నారో తెలియదు. అంటే ఆ 4 రోజులు ఎందుకు ఒక అంటే ఆ 20 రోజులు, 40 రోజులు, 50 రోజులు ఎందుకు వస్తున్నారు, ఏం పొందుకుంటున్నారు వచ్చి? ఇన్ని సంవత్సరాలు మనం దేవుని సన్నిధికి వచ్చి ఏం పొందుకుంటున్నాం? ఏమి ఏ దేని పొందుకునే? చూడండి, కుర్రోళ్ళని వరుసనే నిలబెట్టి ఏరా రక్షణ పొందేవా అని అడుగు, చెప్తాడేమో కరెక్ట్.
మారు మనసు పొందేవా అని అడుగు. ఒక్కరోజు వదిలిపెట్టి వాళ్ళని, ఒకరోజు బయటకు వదిలిపెట్టండి, మొత్తం బీర్లు బార్లు బాటిల్ గీట్లు అన్నీ వాళ్ళ చేతిలో ఉంటాయి. మారు మనసు లేని జీవితాలు, రక్షణ లేని బ్రతుకులు, మారు మనసు లేని జీవితాలు మారాలి. బలంగా ఉండాలి, విశ్వాసంలో గట్టిగా ఉండాలి, వాక్య అనుభవం కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. అంటే అసలు దేవుడు అంటే కొంచెం కూడా భయం లేదంటే, దేవుడు అంటే భయం ఉన్నవాడు సేవకుడికి భయపడతాడు, సేవకుడు అంటే భయం ఉన్నవాడు దేవుడికి భయపడతాడు. ఈ రెండు లేకుండా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. ఎందుకు మాట్లాడుతున్నాడో దేవుడు చూద్దాం. ఆ సేవకుడు ఆ సిక్కయ్యి మంచం మీద ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి చెప్తున్నాడు, అమ్మా ఈయన చచ్చిపోడు, ఈయన చనిపోడు, ఖచ్చితంగా ఇతను బ్రతుకుతాడు, ఇతను చనిపోడు, ఖచ్చితంగా ఇతను బ్రతుకుతాడని ఆ సేవకుడు 2-3 సార్లు అక్కడున్న వాళ్ళతో చెప్తే, పక్కనున్నవాడు కోపం వచ్చి అంటున్నాడు, నువ్వు ఏమన్నా నువ్వు చెప్తున్నావు బతుకుతాడని, నీ మాటలన్నీ అబద్ధం, మీరందరూ మోసం, ఎందుకు బతుకుతాడు డాక్టర్ చచ్చిపోయాడని చెప్తే, ఎందుకు బతుకుతాడు డాక్టర్ చచ్చిపోయాడని చెప్తే, ఎందుకు బతుకుతాడు డాక్టర్ల మందు లేదు ఈ వ్యాధికి అని చెప్తే, నువ్వు బ్రతుకుతాడని చెప్తావేంటి, ఈయన ఏం బతకడో చచ్చిపోతాడు, నువ్వన్నీ అబద్ధాలని ఆ సేవకుని తిడతా ఉన్నాడు. సేవకుడు కోపం వచ్చి, రే పనికిమాలినోడా, అసలు నీకు బుద్ధి ఉందారా, నేను చెబుతుంటే అని బాగా తిట్టేశాడు. నేను తిట్టాడు తెలియదు అని తిట్టేశాను. తిట్టేసరికి వీడికి ఇంకా కోపం వచ్చింది. కోపం వచ్చి, క్షమాపణ చెప్తావా చెప్పు, ఎందుకు నన్ను తిట్టావు, ఎందుకు నా మీద కోపడ్డావు, క్షమాపణ చెప్తావా లేదా, లేకపోతే కొట్టేస్తానని చేయి పైకి ఎత్తాడండి. అప్పుడు ఆ సేవకుడు ఈ మాట అంటున్నాడు, చేయి దింపు అంటే దింపాడు. రే నిన్ను కావాలని తిట్టలేదు, ఊరికే తిట్టాను, ఎందుకు అంత కోపం వచ్చింది నేను అన్న మాటలకే అన్నాడు. మరి నువ్వు అన్న మాటలు అలా ఉండి అంటే ఎందుకు కోపం వచ్చిందంటే, నువ్వు అన్నావు అందుకే నాకు కోపం వచ్చింది, నేను ఊరికే అన్నాను, నేను ఊరికే అన్న మాటలకే నీకు అంత కోపం వచ్చింది, నేను ఎందుకు అసలు నీ రియాక్షన్ ఎలా ఉంటుందని తిట్టా, ఊరికే తిట్టా, సీరియస్గా కాదు. నీ రియాక్షన్ ఎలా ఉంటుందో అంటే నువ్వు ఎందుకు అన్నాడంటే, ఈయన ఎందుకు తిట్టాడంటే దేవుని మాటలు నమ్మలేకపోతున్నావు, అంటే దేవుడు బలమైన మాటలు నువ్వు నమ్మలేకపోతున్నావు, నేను తిట్టిన మాటలు నువ్వు నమ్మి నా మీద కొడతాకొచ్చేవే, ఎంతకని నేను అన్న మాటల కంటే దేవుడి మాటలు ఏంటి బలమైన మాటలు, నిజమైన మాటలు అవి. దేవుడు నాకు తెలియపరిచిన మాటలు అంటే ఏంటి, ఇతను దేవుని యందు విశ్వాసం ఉంచితే స్వస్థపరుస్తాడు, దేవుడు ఇతను బతికిస్తాడు. ఎందుకంటే దేవుడు వాక్యం చెప్పాడు కదా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. అమ్మా వింటున్నారా? Praise the Lord, hallelujah. Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
దేవుడు చెప్పే మాటలు వినాలి, అందరూ కూడా వినాలి. అందుకని దేవుని బిడ్డలారా, ఆదివారం మీరు చాలా యాక్టివ్గా ఉండాలి. నీరసించిపోకూడదు, నిద్రపోకూడదు, అలసిపోకూడదు. యేసయ్య ఈరోజు మాతో ఏం మాట్లాడుతున్నాడు అనేది మీరు ఆలకించాలి. ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడుతాడు. ఇతను అంటాడు, సేవకుడు, అయ్యా నేను కావాలని తిట్టలేదు, నీ ఎలా రియాక్షన్ ఎలా ఉంటుంది అని నేను కోపడినట్టు నటించాను, నువ్వు నన్ను కొడతకొచ్చావే అంటే నా మాటలు అంటే నేను తిట్టిన మాటలు నువ్వు నమ్మేవు, నమ్మి కోపం తెచ్చుకున్నావు, కానీ దేవుడి మాటలు నువ్వు నమ్మవా? దేవుడి మాటలు ఎంతకంటే బలమైన. దేవుడు ఏమన్నాడు? ఇతను బ్రతుకుతాడు అని నా నోటి నుంచి దేవుడు మాట్లాడిచ్చాడు. ఆ దేవుని మాటలు బలమైనవి. ఏదో నేను తిట్టినట్టు నటిస్తేనే నువ్వు రియాక్షన్ ఇచ్చావు, మరి దేవుని మాటలకి ఎందుకు రియాక్షన్ ఇవ్వలేదు నువ్వు? దేవుని మాటలు ఎందుకని నువ్వు అబద్ధం అన్నావు అని అనేసరికి అతను సిగ్గుతో తల వంచుకున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తానంటే, మనుష్యుల మాటలు ఎలా ఉంటాయో, ఏవి నిజమో ఏ అబద్ధాలో మనకు తెలియదు. ఎంతవరకు మనుషుల మాటలు నిజమో తెలియదు, ఎంతవరకు అబద్ధాలో మనకు తెలియదు. కానీ దేవుని మాటలు బలమైనవి. దేవుని మాటలు బలమైనవి కాబట్టి మనమందరం కూడా ఎవరి మాటలు నమ్మాలి? దేవుని మాటలు నమ్మేవారంగా మనం ఉండాలి. దేవుని మాటలు విశ్వసించేవారంగా మనం ఉండాలి. అందుకని దేవుడు చాలాసార్లు తన సేవకుల ద్వారా మాట్లాడతాడు. ఏంటయ్యా నువ్వు తాగుదురా బాబు, నువ్వు తాగితే చచ్చిపోతావు. ఒరే నువ్వు చదువురా, నువ్వు చదివితే పాస్ అవుతావు. లేకపోతే అమ్మా నీ జీవితాన్ని మార్చుకో, ఒకవేళ నీ జీవితాన్ని మార్చుకోకపోతే నీ బ్రతికేమైపోద్దో నీకే తెలీదు అని దైవ సేవకుడు దేవుడు ఆత్మ ద్వారా చెప్పినప్పుడు మన జీవితాలను మార్చుకోవాలి, మన బ్రతుకులను మార్చుకోవాలని, మన జీవితాలను సరిచేసుకునే వారంగా ఉంచాలి. హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 20వ వచనం నుండి చదువుకుందాం.
కనుక జాగ్రత్త వహించి ఆయన మాటలను వినుటకు నిరాకరింపకుడు.
చూడండి, ఇక్కడ దేవుని మాటలు వినటానికి మనం నిరాకరింపకూడదు. మొత్తుకుంటానమ్మ వీళ్ళతో, ఇక్కడ దేవుని సన్నిధిలో ఉన్న వాళ్ళతో చెప్తా, దేవుడు మాట్లాడుతున్నాడమ్మా, మీరు ఇలా ఉండకూడదు. దేవుడు మాట్లాడుతున్నాడు, అక్కడ ఇక్కడ చెప్పకూడదు. దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు ప్రార్థన చేసుకోవాలి. దేవుడు మాట్లాడుతున్నాడు, మన హృదయాలను మార్చుకోవాలి. దేవుడు మాట్లాడుతున్నాడు, మనం సేవకులను గౌరవించాలి. దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు మారు మనసు పొందాలి.
అమ్మా చూడండి, ఎప్పుడు కూడా దేవుని మాటలను నిరాకరించే వారిగా మనము ఉండకూడదు. చూడండి, ఎన్నిసార్లు చెప్తాను నేను, యవనస్తులకి ఎన్నిసార్లు బోధించటం జరుగుతుంది. ఎన్నిసార్లు వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాకింగ్ చేసేటప్పుడు సెల్ ఫోను నొక్కోవటమో లేకపోతే ఏదో విన్నట్టు నటించటమో, అంటే మనస్సాక్షి అనేది లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఒరే నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ కుటుంబంలో ఇలా జరుగుతుందో నువ్వు సరి చేసుకో. లేకపోతే నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ బిడ్డల బ్రతుకు ఇలా అయిపోయింది, నువ్వు సరి చేసుకో. లేకపోతే నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ భార్య నీకు దూరం అయిపోయింది, నువ్వు సరి చేసుకో. ఒకవేళ నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ భార్య నీకు దూరం, నీ భర్త నీకు దూరం అయిపోయాడు, సరి చేసుకోమన్నప్పుడు యేసయ్య నాతోనే మాట్లాడుతున్నాడని నువ్వెందుకు అనుకోవు? యేసు ప్రభు వచ్చి డైరెక్ట్గా నీతో చెప్తే వింటావా? ఎదురుగా నిలబడి యేసయ్య నీది ఎదురుగా నిలబడితే అంటే బైబిలే దేవుని వాక్యం, దేవుడే స్వయంగా మనతో మాట్లాడుతున్నాడు బైబిల్ ద్వారా. ఇది మనుషులు చెప్పే మాటలు కాదు, మనుషులు వివరించే మాటలు కాదు. ఏవి మాటలు ఇవి? దేవుని మాటలను మనకి దేవుడు తెలియపరిచినప్పుడు ఆ మాటల విషయంలో మనం ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు.